వైసీపీ వాళ్ళకి కొత్త టెన్షన్ ఒకటి పట్టుకుందండి మళ్ళీ, కొత్త టెన్షన్. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో బహిరంగ సభను నిర్వహించనున్నారట. ఆ బహిరంగ సభలో ఆయన ఏ ఏ విషయాలు బయట పెడతాడు, ముఖ్యంగా లడ్డూలో కల్తీ జరిగిందనే విషయం మీద ఇప్పటిదాకా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా తన వాయిస్ను వినిపించారు, చాలా గట్టిగా వినిపించారు. సనాతన ధర్మం మంట కలిగిపోతుందేమో అనే ఒక ఆవేదనను ఆయన వ్యక్తం పరుస్తూ, నేటి యువత దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, ఇటువంటి తప్పిదం మళ్ళీ జరగకూడదు, కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదానికే ఇంత అవమానం జరిగితే, కల్తీ జరిగితే ఇంకా మిగతా విషయాల్లో ఎంత కల్తీ జరిగింది అనే విషయం మీద అతను విపరీతమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ అతను ఇచ్చినటువంటి ప్రతి స్టేట్మెంట్లో కూడా ఆల్ ఇండియా లెవెల్లో పెద్దగా వైరల్ అయిపోయాయి. ఈ లడ్డూలో కల్తీ జరిగిందనే విషయం చూస్తే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టాండ్కి మంచి ఫాలోయింగ్ దొరికింది. కొంతమంది అన్నారు వైసీపీ వాళ్ళే, పవన్ కళ్యాణ్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, అతి చేస్తున్నాడు, గతి చేస్తున్నాడు, మతి చేస్తున్నాడు, రకరకాలుగా మతిలేని మాటలు మాట్లాడారు. నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఓవర్ చేయటం కాదు, అతి చేయటం కాదు, బాధ్యత ఎక్కువగా తీసుకున్నాడు. ఎక్కువ బాధ్యతగా ఫీల్ అయ్యాడు. ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, డిప్యూటీ సీఎంగా కాదు, ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి వ్యక్తిగా, ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా ఆయన బాధ్యతను గట్టిగా తీసుకున్నాడు. తీసుకుని ఈ విషయం గురించి ఎవరిని కూడా హేళనగా కూడా కనీసం జోక్ కూడా వేయకుండా చేసుకున్నాడు అతను. వైసీపీ వాళ్ళకి క్షణ క్షణం టెన్షన్ టెన్షన్గా ఉంది పవన్ కళ్యాణ్ పరిస్థితి చూస్తూ ఉంటే, ఎప్పుడు ఏం బాంబు పేల్చేస్తాడో అని చెప్పేసి. ఇప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అక్టోబర్ రెండవ తారీఖున నేను తిరుపతి వెళ్తున్నాను, లడ్డూ కౌంటర్ని పూర్తిగా పరిశీలిస్తాను, అదైపోయిన తర్వాత తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి అనేక విభాగాలు ఉన్నాయి. ప్రసాద వితరణ ఉంది, అన్నదానాలు ఉన్నాయి, ఇంకా చాలా విభాగాలు ఉన్నాయి, చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అన్నిటి కూడా నేను చూస్తాను. చూసిన తర్వాత మూడో తారీఖున వారాహి బహిరంగ సభ భారీగా పెడతాను. ఆ రోజు అనేక విషయాలు నేను మీతో చెప్తాను అన్నాడు అతను. సో దీంతో చాలా టెన్షన్ పడుతున్నారు వైసీపీ వాళ్ళు, ఏం బాంబు పేల్చేస్తాడు రా బాబు అని చెప్పేసి. ఎంచేతంటే నిజాయితీపరుడు, తప్పు చేయనోడు, తప్పు తెలియనోడు, ఉన్నదన్నట్టు కుండ బద్దలు కొట్టే మాట్లాడే ఏకైక నాయకుడు అతను. రేపు వారాహి సభలో ఏదైనా చెప్పొచ్చు. ఎంచేతంటే ఇప్పటికే సిట్టి ఎంక్వైరీ ముమ్మరంగా జరుగుతుంది. మీరు చూసారా, సిట్టి అధికారులు తిరుపతి వచ్చి వాళ్ళు కూడా డిక్లరేషన్ ఇచ్చారు. డిక్లరేషన్ ఇచ్చే సిట్టు లోపల ప్రవేశించి ఎంక్వైరీ చేసుకున్నారు వాళ్ళు. ఆ రిపోర్టు కూడా కొంత పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంటుంది. ఆ సమాచారం కూడా యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ఆయన చేతిలో ఉంటుంది. ఇంకా ఇంకా ప్రభుత్వ పరంగా కాదు, ప్రైవేటు పరంగా ఇతరత్రా జన సైనికుల ద్వారా అతనికి వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా అతని దగ్గర ఉంది. ఇవన్నీ చేత్తో పట్టుకుని రేపు మూడో తారీఖున ఆయన డెఫినెట్గా ఏదో ఒకటి వీళ్ళు చేసిన తప్పుని, వైసీపీ వాళ్ళు చేసిన తప్పుని, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో చేసినటువంటి అక్రమాల్ని అతను ఇంకా కొంత డెప్త్గా వెళ్ళి బయట పెట్టే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. దీంతో రేపు మూడో తారీఖు బహిరంగ సభ గురించి మాలాంటి వాళ్ళందరికీ ఆసక్తిగా ఉన్న, జన సైనికులకి, మా జర్నలిస్టులకి అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉన్న, వైసీపీలో అధిష్టానానికి, వైసీపీ కార్యకర్తలకి వాళ్ళకి కాదు, కేడర్ కూడా కాదు, వైసీపీలో చక్రం తిప్పినటువంటి నాయకులు కొంతమంది ఉన్నారు. ముగ్గురు, నలుగురు, ఐదుగురు జగన్ గారితో పోల్చుకుంటే, జగన్ గారితో సైతంగా వాళ్ళలో మాత్రం టెన్షన్ ఉంది, ఇతను ఏం బాంబు పేలుతాడని చెప్పి. చూద్దాం, మూడో తారీఖున అతను బహిరంగ సభ అయిన తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం ఇదే వీడియో ద్వారా. రైట్.